నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజలు, రైతులు ఆత్మవిశ్వాసంతో పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీని తుంగలో తొక్కి కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేలను గెలిపించుకున్నారని చిన్నచింతకుంట మండల కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే స్వర్ణ సుధాకర్ రెడ్డి నివాసంలో మీడియా ముందు మంగళవారం వై సురేందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ చేసిన అప్పులకు వడ్డీలు కడుతూ రైతులకు అన్ని విధాలా సాయం చేస్తూ రైతులకు రెండు లక్షల రూపాయలను మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే ఉందని అన్నారు.
గారు మాట్లాడిన మాటలకు ప్రతిస్పందనగా ఈరోజు ఆయన చేసిన వ్యాఖ్యలకు కూడా మేము కూడా స్పందించి ఈరోజు మాట్లాడుతున్నాం. ఆ రోజు ఆయన అన్నాడు, ఏమన్నాడు, గఫ్లత్ అంటే ఏదో మాకు కూడా తెలుస్తలేదు, మరి ఆయనకే తెలవాలి గఫ్లత్ మాటలు అనేటివి ఏంటో. అది మాజీ ఎమ్మెల్యే గారు ఒకటి ఆలోచన చేసుకున్నారే, పదమూడు వందల ఓట్లతోటి మా ఎమ్మెల్యే గారు గెలవలేదు, మీ ముప్పై తొమ్మిది వేల పైచిలుకు ఓట్లు తొక్కుకుంటూ పదమూడు వందల ఓట్ల మెజార్టీతోటి గెలిచిండు. అంటే దగ్గర దగ్గర నలభై వేల పైచిలుకు ఓట్లతోటి మా ఎమ్మెల్యే గారు ఈరోజు గెలిచిండ్రు. మీరు నిన్న హరీష్ రావు అన్నారు, మీరు అదే కొత్తకోటలో మీ ప్రజా మీటింగ్లో లక్ష ఓట్ల మెజార్టీతోటి మా ఎమ్మెల్యే గారు, మా మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు గెలుస్తారని మీరు ఆ రోజు ప్రగల్భాలు పలికిర్రు. కానీ మేము ప్రతిసారి ప్రతి గ్రామంలో మీటింగ్ పెట్టిన రోజు మా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది మరియు మా కాంగ్రెస్ పార్టీ మా అధికారము తీసుకోగలుగుతుందని కూడా మా ఎమ్మెల్యే గారు ప్రతిసారి చెప్పగలము. మా కార్యకర్తలు కూడా ఆత్మవిశ్వాసంతో పనిచేసి మా జి మధుసూదన్ రెడ్డి గారు గెలుస్తున్నారని కూడా, మా మధుసూదన్ రెడ్డి గారు కూడా తప్పకుండా గెలుస్తున్నారని కూడా మేము కూడా చెప్పినాము. నిన్న అన్నారు, మీరు ఏమన్నారు, గఫ్లతో ఓట్లతో గెలిచిండు అది ఇది అన్న కనుక ఆ మాటలు సరికావు. కనుక మీరు కూడా మా ఎమ్మెల్యే గారు ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మీరు ప్రతి సంవత్సరాల నుంచి ఏ గ్రామానికి ఎన్నిసార్లు పోయినా అనేది మీరే చెప్పాలి. అదే మా ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామానికి ఎన్నిసార్లు తిరిగిన సంగతి మేము చెప్పగలుగుతాము. ఒక్కొక్క గ్రామానికి పద్దెనిమిది నెలలు అవుతుంది. అంతకుముందు కూడా ఒక ఐదు సంవత్సరాలు ప్రతి గ్రామానికి కూడా ఒక పది ఇరవై సార్లు తిరిగి ప్రతి కార్యకర్తకి ఏమేం ప్రాబ్లం ఉంది, ఏం కథ అనేది కూడా మా ఎమ్మెల్యే గారికి బాగా తెలుసు. మీరు అనుభవం లేదని చెప్తున్నారు, ఒకటేసారి ఎమ్మెల్యే గెలిచిందని. మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉండి మీరు ఏం చేసింది చెప్పు. ప్రతి ఈ ఒక గ్రామ పంచాయతీలో ఒక సర్పంచ్ బిల్లు కూడా ఇవ్వలేకపోతే ఆ నీవైతే చెక్ డ్యాములు కట్టుకొని, కరువైన ప్రాజెక్టులు కట్టుకొని అవన్నీ మొత్తం నీ బిల్లులు ఏం లేకుండా పేమెంట్లు అన్నీ నువ్వు తెచ్చుకున్నావు. గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచులు ఈ రోజు భూములు అమ్ముకొని ఊరేసుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా మీరు అంటున్నారు రైతులకు నీళ్లు ఎట్లా ఇడవాలి ఏం కథ అనేది, ఆ నీళ్లు విడిచే సంగతి పోయి మా ఎమ్మెల్యే గారి చేతుల మీద, మక్తల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పోయినసారి లిఫ్ట్ ప్రారంభించినాము. అదేవిధంగా సరళాసాగర్ లిఫ్ట్ కూడా చాలా చేసినాము, జూరాల నీళ్ళు కూడా ఇచ్చినాము. ఇవన్నీ మీరు ఆలోచనలో పెట్టుకునాలి. కనుక మీరు ఏమేమి మాట్లాడుతున్నారు అది మీరు మా ప్రభుత్వం పెట్టుకొని మాకు మీకు చేత కాదనే ప్రజలు మాకు తీర్పిచ్చి మాకు అధికారం కట్టబెట్టినందుకే మేము ప్రజలతోటి రైతులతోటి మమేకమయ్యి వాళ్ళతోటి ఆలోచన చేసి రైతులకు ఎప్పుడు నీళ్లు కావాలి, ఏ టైంలో నీళ్ళు ఇవ్వాలి, వాళ్ళ ఆధీనంలో చేసుకొని ఆ పని చేస్తున్నాం. కనుక మాకు రైతులు పెద్ద ఎత్తున అదే నాయకులు కార్యకర్తలు చేస్తున్నారు. మీరు మా ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేకనే మీరు ఏదో తప్పుదారి పట్టేందుకు అంటుండ్రు. మా ఎమ్మెల్యే గారు ఈరోజు కూడా అదే మన కురుమూర్తి దేవస్థానానికి నూట పది కోట్ల రెనోవేషన్ కారిడార్ రోడ్డు శాంక్షన్, అదేవిధంగా డెబ్బై ఐదు లక్షల డ్రైనేజు, ముప్పై ఆరు లక్షల సంపు, ఇవన్నీ కూడా పనులు ప్రారంభమైనవి. ఆ విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మన చింతకుంట మండలానికి రెండు వందల కోట్లతో మంజూరైనవి. అది కూడా భూ భూమి పూజ కూడా అయిపోయినది. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసుకున్నారు. మీరు ప్రతి దగ్గర మీకు పోయి మాజీ ఎమ్మెల్యేలందుకు మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. అందులో మీకు ఒకటి మరి ఈ ఫోన్ ట్యాపింగ్ ఒకటి వచ్చింది, మీకు లిక్కర్ దందది, ఇవన్నీ ఏది జీర్ణించుకోలేక మీ మా మాజీ ముఖ్యమంత్రి గారేమో ఫామ్ హౌస్కే పరిమితమైనరు, మీరేమో మా ఎమ్మెల్యేలు అంటారు కోతుల్లాగా, మీరే కలుగాయన కోతుల్లాగా అక్కడిక్కడ తిరుగుకుంటా చేసుకుంటా ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి చేయాలి, ప్రజలను తప్పుదోవ పట్టేయాలి. మీరు ఈ మీరు చేసిన అప్పు కూడా అధిగమించి మీ అప్పు కట్టుకుంటా ఈరోజు రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా రైతులకు కూడా రైతు భరోసా తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజుల్లో వేసిన ఘనత కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఆరు నిమిషాలు ఇరవై నాలుగు గంటలు ప్రతి ఊరు ఎక్కడ ఏదున్నా ప్రాబ్లం ఏదున్నా కూడా ప్రతి స్పందన అందించే వారికి స్పందించి వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాడు. కనుక మీరు కూడా ఆలోచన చేయాలి. మీరు మాజీ ముఖ్యమంత్రి పదేళ్ళు చేసిండ్రు, ఏం చేసిండ్రో మీరు కూడా కొంచెంసారి చెప్తే కూడా మాకు కూడా వివరంగా ఉంటుంది. మీరు ఏ ఊర్లో పోయినా కూడా ఏదైనా ఒక రోడ్ వేసిండ్రా, మట్టి వేసిండ్రా. ఈరోజు నేను పార్టీ ప్రెసిడెంట్ అయిన కాడి నుంచి మా ఎమ్మెల్యే గారు మా మండలానికి దగ్గర దగ్గర ఏడెనిమిది కోట్ల పని ఇచ్చిండో, పనులు కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి, పనులు కూడా జరిగినవి, పేమెంట్లు కూడా ఉన్నాయి. కనుక మీరు కూడా మతి భ్రమించి మాట్లాడకుండా మీరు కూడా నిన్న మాట్లాడిన మాటలు మా అంత మంచిది కాదు. మీరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు కూడా మాట్లాడితే.